Hi friends, welcome to my channel smart S R P vlogs. ఈరోజు ఈ వీడియోలో మంచి క్వాలిటీ లైన్ ఉన్న ఒక ఐదు పుంజులను మీ ముందుకు తీసుకుని రావడం అయితే జరిగింది. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్లో ఉంచుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అందరికంటే ముందుగా మీకే వస్తుందండి. అలా రావడం వల్ల, అందరికంటే ముందు ఆ వీడియో చూడటం వల్ల ఉపయోగం ఏమిటంటే వినండి. ఈ వీడియోలో ఐదు పుంజులు చూపిస్తున్నాను కదండి. ఒకటి పింగళ, రెండు కాకి, మూడు కక్కిరాయి, నాలుగు కోడి సవల, ఐదు నెమలి. వీటిలో ఏదైనా మీకు నచ్చిందే అనుకోండి, అది మీ దగ్గర రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయండి. అందరికంటే ముందు నేను పోస్ట్ చేసే వీడియో చూడటం వల్ల అర్థమైంది అనుకుంటున్నానండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచడం వల్ల ఈ అవకాశం నైంటీ నైన్ పర్సెంట్ మీకు మనకే ఉంటుంది. సరే, ఇక పుంజుల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్క పుంజు వయసు వచ్చేసి పదహారు నుండి ఇరవై నెలల లోపు ఉంటాయండి. వీటి హైట్ వచ్చేసి ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు లోపు ఉంటాయి. వీటి బరువు వచ్చేసి మూడున్నర నుండి ఐదు వరకు ఐదు కేజీల వరకు ఉంటాయండి. ప్రస్తుతానికి ఈ పుంజులను మాత్రమే చూపిస్తున్నానండి. ఈ లైన్కి సంబంధించి పుంజులు ఇంకా చాలా ఉన్నాయండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా మంచి పుంజులను చూపించాలని అనే ఉద్దేశంతోనే ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి పుంజులను మాత్రమే మీ ముందుకు తీసుకుని వస్తాను. ఇంకా ముఖ్యమైన విషయం ఏమిటంటే ప్రతి ఒక్కరూ కామెంట్ చేసి అడుగుతున్నారండి, అడ్రస్ ఎక్కడ, ఇంకా అడ్రస్ పెట్టండి బ్రదర్ అని. నా అడ్రస్ వచ్చేసి ఏలూరు జిల్లా, వెస్ట్ గోదావరి, జంగారెడ్డిగూడెం. అలాగే ఒకవేళ ఎవరికైనా నచ్చితే డిస్క్రిప్షన్లో సార్ నెంబర్ ఇచ్చానండి. ఒకవేళ మీకు నచ్చితే ఆ పుంజు యొక్క స్క్రీన్ షాట్ తీసి సార్ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, మెసేజ్ చేయండి.
తర్వాత కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయకండి ప్లీజ్. చివరిగా ఒక ముఖ్యమైన విషయం అండి అందరికీ, అదేమిటంటే పుంజు యొక్క కాస్ట్ అండి. ప్రతి ఒక్క పుంజు కాస్ట్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో సార్ నెంబర్ ఇచ్చానండి, పర్సనల్గా కాల్ చేసి తెలుసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్లు ఉంటే సార్తో మాట్లాడండి, పూర్తిగా పూర్తి వివరాలు ప్రతి ఒక్క పుంజు పూర్తి వివరాలు కూడా తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మళ్ళీ చెబుతున్నానండి, దయచేసి టైంపాస్కి కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయకండి. అలాగే మీకు ఏదైనా పుంజు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి సార్ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసిన తర్వాత మాత్రమే కాల్ చేసి ఆ పుంజు యొక్క వివరాలను తెలుసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you.